కార్యక్రమం, కార్యాచరణ ప్రత్యేకంగా విద్య గురించి నేను చెప్పిన ప్రతి అంశంలో నేను చేసి తీరుతా. నా మాటకి సంబంధించి ఎప్పుడు కూడా నేను ఇచ్చిన మాటని వెనకాల తీసుకోలేదు. కాకుంటే కాదని చెప్తా ముక్కుసూటి. చాలా మంది సోదరులు వస్తున్నారు నా దగ్గరికి, పాపం నన్ను నమ్ముకొని వస్తారు, కాదంటలే నవోదయ. అదేవిధంగా కొన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన ఉద్యోగాల విషయంలో అయ్యో మా సార్ అంత పెద్ద స్థాయిలో ఉన్నాడు కదా, ఓ మాట చెప్తే అయిపోతుంది నాతో కాదు. ఈరోజు మెరిట్ బేస్ ఏదైతే ఉంటుందో దాని విషయంలో నా ప్రయత్నము ముందుకు సాగదు, సాగనివ్వదు వ్యవస్థ. అది మనం ఆలోచన చేసుకొని మీ నాయకుడు నేను మీకు చెప్తా ఉన్నా, నా పరిధిలో ఉన్న నా శక్తి మేరకు ఎవరికైనా ఉపయోగపడే నా శ్రమను ఉపయోగించుకొని ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది అంటే తప్పకుండా మేలు చేసే కార్యక్రమం నా బాధ్యతగా మీ అందరి ప్రేమతో పనిచేస్తాను. మా తిరుపతి రెడ్డి, మా ప్రభాకర్ రెడ్డి, మా రాములు, మరి మా మిత్రులు, ఏ సార్ పని చేస్తావా పోవాలి నా పార్టీలోకి వెళ్ళంటే నాతో అయ్యే పని చేస్తా కానీ నన్ను మాత్రం బ్లాక్ మెయిల్ చేయొద్దు. దయచేసి మిత్రులకు చెప్తా ఉన్నా, ప్రేమతో రండి, ప్రేమతో పని తీసుకోండి. ఇంకా మూడంతలు నా స్ఫూర్తిని ఉపయోగించుకొని పనిచేసే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటా తప్ప ఈరోజు అదేవిధంగా మీరందరూ ఆలోచన చేయాలి. నేను మీ అందరినీ కోరేది, రేపు ఈ కాటారం మండలానికి సంబంధించిన ప్రజానికాన్ని కోరుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీని బలంగా ముందుకు నడిచే మరొకసారి స్ఫూర్తినివ్వమని కోరుతా ఉన్నా. మీరు బీజేపీకి ఓటేసిన, బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన, ఇంకో పార్టీకి వేసేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి పెద్ద మెజారిటీతో ముందుకు సాగితే ఇంకా వేగవంతంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ వాళ్ళు ఇస్తారా? వాళ్ళు ఓటేస్తే ఐదు వందల రూపాయలకి సిలిండర్ వాళ్ళు ఇస్తారా? అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇయ్యలేస్తారా? రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇయ్యలేస్తారా? మన ప్రభుత్వం ఉంది. ఇంకొన్ని గ్యారంటీలు అమలు చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. దాన్ని ఆ నమ్మకాన్ని ఇంకా పెద్ద ఎత్తుతో శక్తితో ముందుకు నడవాలి. మీరు నాకు మరింత బలాన్ని చేకూర్చండి అని ఈరోజు వంశీ గారిని గెలిపిస్తే ఆ బలాన్ని ఉపయోగించుకొని ఈ మండలం, పొద్దున పోయిన మహాముత్తారం మండలం, ఇప్పుడే వచ్చిన మాదేపూర్ కానీ, మల్లారావు మండలం కానీ, పల్లెమీద మండలం, ఈ పుప్పాలపల్లి జిల్లాలో ఉన్న వారికి ఒక గొప్ప ప్రయత్నం. చాలా మంది పారిశ్రామికవేత్తలు అడుగుతా ఉన్నా, ఇక్కడ ఒక పెద్ద పరిశ్రమను పెట్టండి, మా పిల్లలు చదువుకొని ఉన్నారు, వారందరికీ ఉపాధి కల్పన చేయాలని చాలా మంది కోరుతా ఉన్నా. నాకు నమ్మకం ఉంది, మా నాన్నగారి ఆశీర్వాదం ఉంది, దేవుడు ఆశీర్వాదం ఉంది, మీ అందరి ప్రేమాభిమానం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఈ పిల్లలకి ఉపాధి కల్పించే కార్యక్రమంలో నా ప్రయత్నం, నా స్ఫూర్తి. నేను హైదరాబాద్లో ఉన్నా, వరంగల్లో ఉన్నా, నిజామాబాద్లో ఉన్నా, లేకుంటే కరీంనగర్లో ఉన్నా, మన ప్రాంతంలో ఉన్నా, ఈ ప్రాంతానికి ఏ విధంగా నాకు సంబంధించిన పరిశ్రమ శాఖ కానీ, IT శాఖ కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది మా ప్రాంత వాసులకని ఎప్పుడు కూడా ఆలోచన చేస్తా, పని చేస్తా, పని చూపెడతా. ఏం పని చేస్తానో మీరే చూస్తారు, మీ అందరి ఆశీర్వాదంతో అని మీ అందరి మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించి పది సంవత్సరాలు గడిచింది. చిన్న కాళేశ్వరం ప్రాజెక్టులు ఆపిండ్రు, పని చేయలే. పెద్ద కాళేశ్వరం అని బ్యారేజీలు కడితే ఏ విధంగా మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిందో మీరు చూసిండ్రు. అన్నారం బ్యారేజ్ దగ్గర బుడగలు వచ్చింది చూసిండ్రు.
మన మనకు సంబంధించిన ప్రాజెక్టు అతి చిన్న ప్రాజెక్టు, లక్ష కోట్ల రూపాయలు కాదు. ఈ ప్రాంతం నుంచి నీరు పోతా ఉంది, ఈ ప్రాంత వాసుల భూములు పోయినాయి, ఈ ప్రాంత వాసుల ఉపాధి పోయింది, ఈ ప్రాంత రైతు సోదరులకు నీరు అందియాలి అని అనేక సందర్భాల్లో అప్పుడున్న ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. దాన్ని పక్కన పెట్టాం. ఈ ప్రాంత వాసుల చిన్న చూపు చూసిండ్రు. నేను.